వయోవృద్ధుల అవసరాలను గుర్తించి వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం అన్నారు. హైదరాబాద్ కోఠిలో నిర్వహించిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం కార్యక్రమంలో రాష్ట్ర హైకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ పి నవీన్ రావుతో కలిసి కోదండరాం హాజరయ్యారు. అనంతరం వయోవృద్ధులను, అంధులను ఘనంగా సన్మానించారు. సమాజంలో ప్రతి వర్గానికి తమదైన హక్కులు ఉంటాయని, వాటిని గౌరవించడం మనందరి బాధ్యతని కోదండరాం అన్నారు. ఈ విషయాన్ని భారత రాజ్యాంగం తెలుపుతుందన్నారు. రాజ్యాంగం అమలు తర్వాత మనుషులందరూ సమానమే సంస్కృతి ఏర్పడిందన్నారు. ఈ సమానత్వ భావనను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
ఇవాళ ఇప్పుడున్న ఈ ప్రత్యేక పరిస్థితులలో ప్రతి వర్గానికి కూడా నిర్దిష్టంగా హక్కులు ఉంటాయి. ఆ హక్కులను గుర్తించటం, గౌరవించటమే మనందరి బాధ్యత అని ఇవాళ రాజ్యాంగాలు, చట్టాలు చెప్తా ఉన్నాయి. రాజ్యాంగం రాక మునుపు అందులను ఒక రకంగా చూసేది, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళను ఒక రకంగా చూసేది. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరినీ మనుషులుగా చూడాలి అనే భావన వచ్చింది. అంతకుముందు లేదు ఈ భావన.